అన్నాడు. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నీకు దేవుని వాక్యం ఆహారమైద్ది. ఆత్మీయుడికే దేవుని వాక్యం ఆహారం. నీలో పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే వాక్యము నీకు ఆహారము కాదు. మనమందరం ఆత్మీయులమైతే ప్రతిరోజు మన ఆత్మ బ్రతకాలి అంటే ఏం తినాలా? వాక్యాన్ని తినాలా. తినటం అంటే చదవాలి. అందుకే దావీదేమంటాడు? నీ వాక్యము నా నోటికి తేనె కంటే తీయగా ఉన్నది. ఆత్మీయుడు ఆయన. పేతురు గారు ఏమంటారు సా? నీ వాక్యము పాల కంటే తెల్లనైనది అంటాడు. యేసుప్రభు ఏమంటారు? నీ వాక్యము రొట్టె కంటే కూడా విలువైనది అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆత్మీయులకు ఆత్మ కలిగిన వారికి మాత్రమే దేవుని వాక్యము ఒక ఆహారం. దేవుని స్తోత్రం.